వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. రే రే ఎవర్రా మీరు? రే ఎవర్రా రే?
ఒరే మళ్ళీ వదిలేసిపోతున్నారేంట్రా బాబా? ఒరే
అయ్యే బాబోయ్, వీళ్ళు జబ్బులో తొళ్ళ ఉన్నాయి. ఇక తొళ్ళ ఎలా ఉంటాయో. ఒరే నువ్వు దేనో గెలుకో కదా, ట్రైన్ గెలుకోరా.
ఏంట్రా? ఒరే నేనేం చేయలేదా?
అవునా? మరి మీరు కట్లు ఏంట్రా?
ఎవర్రా మీరు?
రేయ్ చెప్పండి రా.
రాయ్, నీ ఫుల్ డీటెయిల్స్ కావాలరా.
ఏంటి వీడి గురించి తెలుసుకోవడానికి ఇదంతానే? అయినా మేము జస్ట్ డేలో పని చేయట్లా, నువ్వు అడగగానే చెప్పడానికి. మీకు విషయం తెలుసా, జనాభా లెక్కలలో కూడా డీటెయిల్ చెప్పడు, చాలా సీక్రెట్ మెయింటైన్ చేస్తాడు.
ఒరే నువ్వు ఆపరా.
ఊరుకోరా, నీ గురించి చెప్పకుండా ఉంటానా? నీ కండలు ఎక్సర్సైజ్ చేస్తూ వచ్చి ఉంటాయి. మా వాడికి నీలాంటి వాళ్ళ చేతిలో దెబ్బలు తిని తిని వచ్చాయి. దెబ్బలంటే భయం, తన్నులంటే వణుకు, వీడికి లేనే లేవు.
తుని.
అందుకే మిమ్మల్ని కొట్టకుండా డీటెయిల్స్ అన్ని బయటకు వచ్చేలా చేస్తా.
హౌ?
ఇలా రాయ్.
సార్ ఇక్కడ కరెంట్ కొడుతుందండి.
కరెంటు పెట్టాం.
కరెంటు పెట్టారా? సార్ సార్ మీకు డీటెయిల్స్ కదా కావాలి, ఒరే చెప్పరా, పాప అన్న అడుగుతున్నాడు కదా.
సార్ సార్ మీకేం డీటెయిల్స్ కావాలన్నా నేను ఇస్తా, కానీ ఇన్ని మాత్రం ఏం చేయొద్దు ప్లీజ్.
అమ్మా,
అయినా నా డీటెయిల్స్ మీకెందుకు?
అది నీకు అనవసరం. వీడు సేవ్ అవ్వాలంటే చెప్పు, లేదని ఇష్టం.
వద్దండి, నువ్వెవరో వియ్యపేటరా? నేను కిడ్నాప్ చేసి మరి డీటెయిల్స్ అడగడానికి? నువ్వు దేనో గెలికుంటావు, ఆ ఎదవెవడు ఎదవని పంపించుంటాడు.
షాక్ ఇవ్వండిరా.
సారీ, ఈ విఐపీని పంపించుంటాడు.
సార్ సార్ నేను చేయొద్దు, మీకేం డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తాను. మాది ఆంధ్రప్రదేశ్, విశాఖపట్నం జిల్లా నుంచి 40 కిలోమీటర్ల దూరం నుంచి భీమిలి అనే ఊరు. అదో అందమైన పల్లెటూరు.
పిన్ కోడ్తో సహా చెప్పరా. నేను అడిగింది నీ గురించి, ఊరు గురించి కాదు.
సాగదీయకుండా చెప్పరా.
సరే.
ఈ కథ నా చావుకొచ్చింది.
మా చాలా అందమైన పల్లెటూరు. చిన్నప్పటి నుంచి నేను చాలా మంచి బాలుణ్ణి. మా ఊరు రచ్చబండ మీద సమస్యలు ఉంటాయో లేదో తెలియదు కానీ మా ఇంటి గడప ముందు మాత్రం రోజు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది.
ఏమండి నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి గారు,
ఏంటండి ఎలా వచ్చారు?
చూసారా మీ కొడుకు చేసిన నిర్వాకం?
ఏమైందండి?
ఏమైందంటారేంటండి?
సందీప్, నీ హెయిర్ స్టైల్ సూపర్. నా ఫ్రెండ్స్ అందరూ నీ హెయిర్ స్టైల్ గురించే మాట్లాడుకుంటున్నారు.
రే సందీప్, నీ తలకేదో అంటుకున్నట్టుందిరా.
ఏంట్రా ఇది?
ఆగాగు, నువ్వేం కంగారు పడకు, నేను తీస్తాను కదా.
నాన్న!
నాన్న కొట్టద్దు నాన్న, కొట్టద్దు నాన్న, ప్లీజ్ నాన్న, కొట్టద్దు నాన్న, ప్లీజ్.
రే రే రే, ఏంట్రా నువ్వు చేసిన పని? నా కడుపుడు చెడపుట్టావురా.
చూసావమ్మా, మన పట్టణానికి పల్లెటూరికి తేడా. చల్లని గాలి, చక్కటి వాతావరణం, ఎంత చక్కగా ఉందో. ఇదిగో బాబు, నీ పేరేమిటి?
రాము, ఏంటి చెప్పండి.
ఆహా, స్కూల్కి ఇటేనా దారి?
అది roads routes go straight take right and take left municipality coming.
ఇక చాలు, నీ బట్లర్ ఇంగ్లీష్ ఆపి కాస్త తెలుగులో చెప్పవా బాబు.
పదండి చూపిస్తా.
సరే.
ఇంతకీ పేరేటి?
ఆనంద్.
ఆనందా ఆనందీయ?
నే చెప్పింది అమ్మాయి పేరు కాదు, నా పేరు.
నేను అడిగింది మీ పేరు కాదు, అమ్మాయి పేరు.
బా ముదురులో ఉన్నావు.
అది రండి రండి చూపిస్తాను.
ఓ రాము, మాకేది నువ్వు దెబ్బలు కాయించినట్టున్నావురా. దాని అయ్యగాని చూసాడనుకో మాకేది అయిపోద్దిరా.
నేను సుచరితను చూడాలంతే. బెల్లు కొడుతున్నాను, వస్తుంది చూడు.
లేదేంటిది?
ఏదిరా సుచిత్ర, ఎక్కడున్నావే?
రేయ్, మీకు పని పాట లేదురా వెధవల్లారా, పోతారా పోరా ఇక్కడి నుంచి.
కానీ బాబు చూస్తాడు, జంపు.
ఏట్రా బావా పట్టించుకోవట్లేదు అంటే నువ్వంటే అంత చిన్న చూపు అయిపోయిందన్నమాట. నిజమేరా.
ఇప్పుడు చూస్తుంది చూడు.
ఛీ వెదవల్లారా.
అబ్బా,
నమస్తే మూర్తి గారు.
నమస్తే సార్. అయినా మీరేంటి నాకు నమస్కారం పెడుతున్నారు?
ఏం లేదండి, మీ వాడు చేసిన ఘనకార్యం మీకు చెప్దామని మిమ్మల్ని పిలిపించాను.
ఏమైందండి?
స్కూల్లో పిల్లలందరూ నాలుగు మంచి మాటలు నేర్చుకుంటారని నాకు ఇష్టం లేకపోయినా పెదరాయుడు సినిమాకి తీసుకెళ్ళాను సార్. మీ వాడు నాతో పాటు వచ్చినట్టే వచ్చి పక్క థియేటర్లో పెద్దాపురం పెద్దపాప సినిమాకి వెళ్ళిపోయాడు. వాడు పోతే పోయాడు, నా కొడుకును కూడా తీసుకెళ్ళిపోయాడు సార్. చెత్త వెధవా.
సారీ సార్, మా వాడి మార రోజు రోజుకి బాగా ఎక్కువైపోతుంది. మా వాడి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి.
రేయ్, పిచ్చెక్కిన కుక్కలాగా నా వెనకాతలేమిట్రా రన్నింగ్? వెళ్ళి మీ బాబుకు హెల్ప్ చేయొచ్చు కదా.
ఇలా పరిగెత్తే ఆగస్ట్ 15కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అందుకే నెక్స్ట్ ఇయర్కి ట్రయింగ్.
ఆహా, వెళ్ళి ఆ గ్రౌండ్లో పరిగెట్టు, నా వెనకాల కాదు. పా.
ఏ సుచరిత ఇలారా.
ఏంటి ఏంటి చెప్పు.
కూర్చో, నీకోసం గిఫ్ట్ తెచ్చాను, తీసుకో.
ఎందుకు?
నీ మీద ప్రేమతో తీసుకొచ్చా, అయినా ఏదో క్వశ్చన్లన్నీ అది తీసుకో.
Thank you. అయినా ఎలా తెచ్చావు? డబ్బులు ఎక్కడివి?
మా బాబుకి వాళ్ళ బాబు ఇచ్చిన డొక్కు సైకిల్ నేను అమ్మి ఆ పాత సామాన్లోడి దగ్గర డబ్బులు తీసుకొని నీ గిఫ్ట్ తెచ్చాను.
చాలా మంచి పని చేసావులే, కానీ ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే నీ తోలు తీస్తాడు.
మా నాన్న సంగతి నేను చూసుకుంటానులే, కానీ నువ్వు ఫిక్స్ అయిపో, ఆ గిఫ్ట్ నీకే.
రే అమ్మాయి వచ్చిందిరా.
ఏయ్ వదలండి.
ఏట్రా పాప సింగిల్గా వెళ్తుంది? ఈరోజు దాని బాడీ గడు రామ్ గడు రాలేదా ఏటి?
దీని సంగతి చూద్దాంరా ముందు. ఎప్పుడు కుక్కను చూస్తుందో చూస్తుంది.
పోన్రా వెదవల్లారా. వెళ్ళకపోతే మా నాన్నకు చెప్తాను.
అబ్బా మీ నాన్న పెద్ద తోపు భయపన్నానికి.
ఎప్పుడు రామ్ కొడితే ఆటలు మాతో కూడా ఆడచ్చు కదా, కొత్త కొత్త ఆటలు నేర్పిస్తాం.
మీరెప్పుడు ఆడిన ఆటలు నేను నేర్పిస్తాను రా.
ఏరా నువ్వేమైనా పెద్ద హీరో అనుకుంటున్నావు ఏట్రా?
ఈ సినిమాకి హీరో నేనేరా. సుచి వెనకాతల పడినా కామెడీలు చేసినా పగిలిపోద్రే, వాతడిపోద్ది ఒక్కొక్కడికి. ఇది ఫిక్స్ అయిపోండిరా. లేకపోతే నా సుచితో పెట్టుకుంటారు ఒక్కొక్కడు.
రేయ్, నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా? అంటే ఆ పిల్లని ఎవడేమన్నా కొడేస్తావేట్రా? ముందెళ్ళి గుడందా దాని వేసాలు చూడు.
రే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, ఫ్రెండ్ వన్ కూడా చూడను.
ఇంత పైనుంచి పడితే ఎలా ఉంటాడు పాపం. పోయి ఉంటాడు, పోయి ఉంటాడు, పోయే ఉంటాడు. బాడీ కూడా దొరికేటట్లేదు.
రాము.
ఈ ఎలుగుబంటి మీద రీసెర్చ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీటి హార్మోన్స్ ప్రభావం వల్ల వాటి శరీరానికి ఎలాంటి గాయాలైనా త్వరగా నయమైపోయి వెంటనే కోలుకుంటాయి.
దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా సార్?
అఫ్కోర్స్ అమెరికన్ సైంటిస్టులు కూడా వీటి మీదే రీసెర్చ్ చేస్తున్నారు. వీటికి హార్మోన్ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది.
He is perfectly all right, but తన తలకి తగిలిన బలమైన గాయం వల్ల వాడు పిచ్చివాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అయితే దీనికి వేరే రెమెడీ ఏమీ లేదా సార్?
మన దగ్గర ఉన్న రెమెడీ ఒకటే, అది ఎలుగుబంటి హార్మోన్స్. ఆ ఎఫెక్ట్కి సైడ్ ఎఫెక్ట్ లాగా ఇతనిలో కామకోరికలు పెరిగే అవకాశం ఉంది.
ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక రోజు టర్నింగ్ పాయింట్ వస్తుంది సార్. అలాగే ఇతని లైఫ్లో కూడా ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది.
ఓకే,
అప్పుడు ఖచ్చితంగా ఇతను మారతాడు. ఇతన్ని పిచ్చివాళ్ల వదిలేసే బదులు మీరు చెప్పినట్టు ఆ హార్మోన్స్ని ఇంజెక్ట్ చేయడమే కరెక్ట్ సార్.
నువ్వు చాలా ఎత్తు నుంచి పడ్డం వల్ల నీ బ్రెయిన్ డ్యామేజ్ అయింది. మా దగ్గర వేరే ఆల్టర్నేట్ లేక నీకు ఎలుగుబంటి హార్మోన్స్ ఇంజెక్ట్ చేయాల్సి వచ్చింది. దీనివల్ల నీ ఆరోగ్యానికి ఎటువంటి అపాయమూ ఉండదు. కాకపోతే దాని హార్మోన్స్ ప్రభావం వల్ల విపరీతమైన కామకోరికలు కలుగుతాయి. దానిని మనసుతో కంట్రోల్ చేసుకోగలిగితే నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకో. All the best.
అలాగేనండి, thanks. రారా బాబు, ఇప్పటికే 3 రోజులు అయిపోయింది. మీ అమ్మ నాన్న తెగంగారు పడిపోతున్నారు.
ఒరే వాళ్ళకి విషయం తెలియనివ్వద్దురా.
ఓరు బాబోయ్, నువ్వు చచ్చేవనుకుంటున్నారా?
కానీరా, అలానే అనుకోని
మరి ఇప్పుడు ఏం చేద్దామని?
కొత్త జీవితం మొదలెడదాంరా.
పాత ఏం చెత్తగా ఉంది, కొత్త ఇంకెలా ఉంటుందో. ఒరే వద్దురా, ఇంట్లో కంగారు పడుతున్నారు కదా. ఒరే వద్దు, రే రే, ఒరే బట్టలనే తెచ్చుకునిరా, డబ్బులనే తెచ్చుకునిరా.
రారా పద. సిటీలో శేఖర్ గాడు ఉన్నాడు కదరా, అవి కూడా ఆడవేరా, పదరా.
అసలు నేనెందుకురా?
ఫ్రెండ్వి కదరా.
అయితే శేఖర్ వచ్చేస్తున్నావు.
ఏమున్నాయి బిల్డింగ్లు రే. హే
అయ్య బాబోయ్, ఈడేంటి ఇలా రెచ్చిపోతున్నాడు? మామూలుగా నేను పట్టుకోలేం. ఇప్పుడు ఎలుగు వంటి ఆర్మోళ్ళు.
రే అమ్మాయిలు
అయ్యా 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 మొదలెట్టించాడు. అయ్యో అయ్యో అది అయ్యో,
ఏండి బాగున్నారండి? ఏండి ఏండి ఒకసారి చెయ్యండి.
ఎవరు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఏండి అండి ఒకసారి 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 ఒక్కసారి ఏండి మీరు మీరు ఏండి మీరు మీరు ఏండి ఒక్కసారి చెయ్యి.
గో గో, పక్కెళ్ళు పక్కెళ్ళు, గెట్ లాస్ట్.
రే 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 ఒరే చెయ్యే కదరా అడిగింది.
సిటీలో అమ్మాయిలు చేయాలి.
ఎవరు అసలు వీళ్ళు?
ఒరే వెళ్ళిపోతున్నారా,
ఊరే మన ఊర్లో అమ్మాయిలు ఉన్నాడు, సిటీలో అమ్మాయిలు.
బుర్ర బుద్ధి లేదు.
నువ్వు ఈ
ఏమున్నారా?
హే రాకేష్, ఎలా ఉన్నావు?
పనులు చేయాలి పడిపోవడానికి ప్రతుడు
వాట్సాప్?
వీడు బాధపడిపోతాడు.
ఎవరు నాకు కూడా తెలీదు.
మరి అంతే.
చీప్.
ఒరే సిటీలో అమ్మాయిలు పడేయాలంటే నాకు ఒకటి అర్థమైందిరా, ఇది ఇది రెండూ మార్చాలి.
రే మార్చే, నేను వెళ్తాను.
రే ఎట్రా పోతావు, పదా.